హాయ్ అండి. ఇప్పుడు ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు తొందరగా వండుకునే కోడిగుడ్ల ఉల్లిగడ్డల కూర వండుకుందాము. ఈ కోడిగుడ్లు ఉల్లిగడ్డల కూర వండుకుంటే ఎట్లా వండుకోవాలన్నది చూద్దాం. ఇప్పుడు ఎట్లా వండుకుంటే టేస్ట్గా కమ్మగా ఉంటుంది అన్నది. కూర అనొచ్చు, కోడిగుడ్లు ఉల్లిగడ్డల పొడి అనొచ్చు, ఫ్రై అనొచ్చు, ఎట్లయినా అనుకోవచ్చు. కాకుంటే కూరే వండుదాము. ఇప్పుడు ఈ కూర వండుదాము. ఈ కూర ఎట్లా వండాలనేది చూద్దాం. ఇప్పుడైతే వండడం స్టార్ట్ చేద్దాము. ఈ కోడిగుడ్ల ఉల్లిగడ్డల పొడి కూర. ఈ కూర అయితే ఎండు కారం వేసి వండుకుంటేనే మంచిగుంటుంది. ఫస్ట్ అయితే నూనె పోసుకుందాము. సరిపోను. సరిపోద్ది. నేను వండే కూరకు 2 ఉల్లిగడ్డలు, 2 కోడిగుడ్లు. ఉల్లిగడ్డలు చిన్న సైజు 2. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు వేసుకుందాము. ఇవి ఆవాలు జీలకర్ర చిటపటంగా అన్నాక సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డలు వేసుకుందాము. అంటే సన్నగానే అంటే పొడుగు తరిగిన సన్నగానే. పసుపు వేసుకుందాం కొంచెం. తొందరగా కావాలంటే ఇట్లాంటి కూరలు వండుకుంటే తొందరగా అవుతాయి. కూరగాయలు లేకుండా ఎటన్నా మనం పోయి వచ్చినాకనైనా ఎటన్నా వెళ్ళాలనుకున్నా తొందరగా కావాలనుకుంటే ఇట్లాంటి కూరలు వండుకోండి, తొందరగా వండుకోవచ్చు. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకుంటే అయిపోద్ది. ఇప్పుడు మెంతాకు వేసుకుందాము. మెంతాకు ఈ నూనెలో వేగినప్పుడే చేదు రాకుండా ఉంటుంది. ఈ ఉల్లిగడ్డలతో పాటుగా ఈ మెంతాకు కూడా మంచిగా వేగాలి, మంచిగా గోలాలి.
అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఎందుకంటే కొంచెం ఉల్లిగడ్డ గోలినాక వేసుకోవాలి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే ఫస్ట్ వేసుకుంటే అంత గిన్నె కడుపు కంటుకుంటుంది. అందుకే కొద్దిసేపు ఉల్లిగడ్డ వేగినాక ఇది వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా వేగనీయాలి మంచిగా. కొంచెం కొత్తిమీర వేసుకుందాము, తర్వాత కొంచెం వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం వేసుకుందాము. వీటితోటి వేగినప్పుడే మంచిగా ఉంటుంది కొత్తిమీర కూడా వేసుకుంటే. కరివేపాకు లేదు నా దగ్గర, వేసుకుంటే వేసుకోవచ్చు. ఈరోజు అయిపోయింది. వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకుండా ఏం కాదు ఇందులో ఈ కూరలో. మనం చారు వేసుకున్న కూరలను అయితే కంపల్సరీ వేసుకోవాలి కరివేపాకు పులుసు. అదే చింతపండు సూపు పోసుకొని వండుకుంటాం కదా, చింతపండు పులుసు పోసుకొని, అట్లాంటి కూరలను అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఇందులో వేసుకోకుండా ఏం కాదు. సాల్ట్ వేసుకుందాము. ఈ ఉల్లిగడ్డ తొందరగా వేగుతుంది కదా, మెత్తగా అయిపోద్ది. సాల్ట్ వేసుకుందాము సరిపోను. టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు. ఒక చెంచా వేసిన. ఇట్లా అల్లము వెల్లుల్లి పేస్ట్ ఇట్లా అంటుకుంటుంది అడుగు ఫస్ట్ వేసుకుంటే, అందుకే తర్వాత వేసుకోవాలని అంటున్నా. చూసారు కదా, కొంచెం స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని వండుకోవాలి ఇది, ఎందుకంటే మాడిపోద్ది. ఒకసారి మూత పెట్టుకుందాము, తొందరగా మెత్తగా అవుతుంది. ఒక్కసారి కలుపుకుందాము మూత తీసి. ఇదిగో ఉల్లిగడ్డ మెత్తగా అయిపోయింది కదా, అంత దగ్గరికి వచ్చింది కదా. తెలంగాణలో అయితే ఈ ఉల్లిగడ్డ కోడిగుడ్ల కూర అయితే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టపడి తింటారు. ఇట్లనే వండుతాము తెలంగాణలో. మా ఇంట్లోనైతే నేనైతే ఇట్లనే వండుతా. కారం వేసుకుందాం ఇప్పుడు. ఎండుకారం వేసుకోవాలి, ఇలా పచ్చిమిర్చి వద్దు. ఒక చెంచా వేద్దాము, సరిపోద్ది. వేసుకుంటే ఇంకొక చెంచా, హాఫ్ చెంచా అయినా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ కారం కావాలనుకుంటే ఇంకో హాఫ్ చెంచా అయితే వేసుకోవచ్చు. ఇదంతా కూడా దగ్గరికి రావాలి. ఉల్లిగడ్డ ఇంకా గోలాలి.
ఒకసారి కలుపుకుందాము. ఇట్లా ఉల్లిగడ్డ అంతా ఉడకాలి. ఉడికినాక ఈ నూనె అంతా పైకి రావాలి. ఇట్లా వచ్చినాక ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. అంత ఇట్లా కలుపుకున్నాక కొంచెం అయితే ఫస్ట్ వేంపిన ధనియాల పొడి వేసుకుందాము. ఎందుకంటే మనం మళ్ళీ కోడిగుడ్లు కొట్టి పోసుకున్నాక ఎక్కువ కలపలేము కదా, అందుకే ఫస్టే ఈ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇట్లా మంచిగా దగ్గరికి వచ్చినాక ఈ కూర అంతా ఉల్లిగడ్డ అంతా ఉడికి మంచిగా దగ్గరికి వచ్చినాక ఇప్పుడు కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. పొరుసు పడ్డదైతే తీసిన. కొట్టి పోసినాక కొద్దిసేపు కలుపుకోవద్దు, మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి. నేను పొడేసేస్తానన్నా కదా, అందుకే కొంచెం మరీ చిన్న చిన్నగా కాకుండా కొంచెం పెద్దగానే చేసుకుందాము. చిన్న చిన్నగా ఉంటే తిన్న ఫీలింగ్ కలగదు. కోడిగుడ్డు ముక్కను మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. కొంచెం ఈ కోడిగుడ్డు ఇట్లా కొంచెం పీసులు పెద్ద పెద్దగా ఉంటేనే మంచిగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. మళ్ళీ కూడా ఫస్ట్ కొంచెం వేసినా కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుందాము. ఒక్కసారి అయితే కలుపుకుందాము.
చూసారు కదా, ఎక్కువ కలపద్దు, ఇట్లనే ఉంచాలి. ఈ కూర వండడం అయితే అయిపోయింది. ఇట్లా కూర ఉడికినాక సైడ్లో కొంచెం నూనె అంతా ఇట్లా పైకి వచ్చిందంటే కూర అయితే ఉడికినట్టే. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక ఇప్పుడు నలుగురం తినచ్చు. రెండు ఉల్లిగడ్డలు, రెండు కోడిగుడ్ల కూర తిన్నా కానీ టేస్ట్గా మంచిగా ఉంటుంది. అప్పుడప్పుడు కూరగాయలు లేకున్నా తినాలనిపించినప్పుడైనా ఇట్లా వండుకొని తినండి. నోరు మంచిగా లేనప్పుడైనా ఇట్లా వండుకోండి. వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంత వేసుకున్నాం అనుకోండి, ఎగ్గు తిన్న ఫీలింగ్ ఉంటుంది, మంచిగా అన్నం కడుపునిండా తినచ్చు, సరిపోద్ది మనం తినే అన్నానికి ఇంత వేసుకుంటే. ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ఈ కూర వండుకోవాలనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి. వీడియో చూసి వండుకోండి. వండుకొని మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. తిన్నాక టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అంత మంచిగా ఉంటుందండి ఇట్లా వండుకుంటేనైతే ఇష్టంగా తినచ్చు ఎవరైనా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. చూసారు కదా, చివరికి అయితే ఇట్లుంటుంది కూర. చూస్తేనే నీళ్ళు ఊరుతున్నాయి కదా. తింటేనైతే కమ్మగా టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకొని తింటే. ఇది చపాతీకైనా తినొచ్చు, అన్నంకైనా తినొచ్చు, పూరికైనా తినొచ్చు, దేనికి తిన్నా బాగానే ఉంటుంది ఇట్లా చేసుకొని తింటేనైతే. మీకు నచ్చితే వండుకోండి, వండుకొని తిని చూడండి. బాయ్ అండి, మరి ఉంటా, మళ్ళీ వంటతో కలుద్దాము. ఈరోజు అయితే ఈ వంట.